మైనారిటీ గురుకుల బాలికల పాఠశాలను సందర్శించి పాఠశాల విద్యార్థులతో కలిసి భోజనం చేసిన muncipal చైర్ పర్సన్ గడ్డం indhupriya చంద్రశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా muncipal చైర్ పర్సన్ గడ్డం indhupriya మాట్లాడుతూ మైనారిటీ గురుకుల పాఠశాలల్లో మెనూ ప్రకారం భోజనం పెట్టలేదని సిబ్బంది నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మెనూ ప్రకారం భోజనం అందించాలి అని కోరారు. రోజువారీగా ఒకటే రకమైన కర్రీస్ మరియు స్నాక్స్ పెట్టడం జరుగుతుందని పిల్లలు చెప్పడం జరిగింది. బాత్రూమ్, టాయిలెట్స్ మరియు మంచినీటి సౌకర్యం కూడా లేదు అని పిల్లలు తెలిపారు. పాఠశాల ప్రిన్సిపల్ లేకపోవడంతో ప్రిన్సిపల్ గారికి కాల్ చేయడం జరిగింది. విద్యార్థులతో కలిసి ప్రిన్సిపల్ భోజనం చేస్తే ఏ విధంగా వడ్డిస్తున్నారో తెలిసేది అని అన్నారు. పాఠశాలలో చదివే విద్యార్థుల్లో కలిసి ప్రిన్సిపల్ ఒక్కరోజు కూడా భోజనం చేయడం లేదని విద్యార్థులు తెలుపుతున్నారని అన్నారు. విద్యార్థులు తినే అన్నం ఇష్టం వచ్చినట్లు పడేస్తున్నారని, దానివల్ల పిల్లలు రోగాల పాలయ్యే ప్రమాదం ఉందన్నారు. స్థానిక ప్రిన్సిపల్ వెంటనే వీటిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు పాత కృష్ణమూర్తి, అన్వర్, లడ్డు అంజాద్, తేజ ప్రసాద్, ప్రసన్న, గణేష్, శ్రీనివాస్, వంశీకృష్ణ పాల్గొన్నారు.
ఏమైతుందంటే ఒక థర్టీ పర్సెంట్ ఓకే ఉంది, మిగతా సెవెంటీ పర్సెంట్ కూడా ఎట్లా ఉందంటే మెనూ ఫాలో అవ్వట్లేదు. ఫుడ్లో ఈరోజు sambar, veg rice, leafy leafy curry, dal ఇది ఉండే, కానీ వీళ్ళు పెట్టింది only dal and veg curry పెట్టిర్రు. ఆకుకూరలు ఇప్పటి వరకు కూడా స్కూల్ స్టార్ట్ అయ్యి కూడా దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, సారీ వన్ మంత్ అవుతుంది స్కూల్ స్టార్ట్ అయ్యి కూడా. ఇప్పటి వరకు కూడా వీళ్ళకి లీఫీ వెజిటేబుల్స్ ఇప్పటి వరకు కూడా పెట్టలేదని చెప్పి పిల్లలు కంప్లైంట్ చేస్తున్నారు. అది ఒకటే కాకుండా వీళ్ళ ప్లేట్స్ కడిగే దగ్గర కూడా ఒక సోపు కూడా వీళ్ళ దగ్గర ప్రొవైడ్ చేయలేదు. ఆ ప్లేట్స్ తిన్న ప్లేట్స్ కూడా జస్ట్ హ్యాండ్ తోటి ఇట్లా కడుక్కొని పెట్టేసుకుంటున్నారు. ఒక హ్యాండ్ వాష్ లేదు, ఒక సోప్ లేదు, ఏమి మెయింటైన్ చేస్తలేరు. మళ్ళీ వీళ్ళ మెనూలో ఉన్న ప్రకారం ఫాలో అయితలేరు.
ఇది మనం ఈరోజు అబ్జర్వ్ చేసినాం. డైలీ స్నాక్ టైంలో కూడా వీళ్ళకి ఫ్రూట్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్ అని ఒక మెనూలో ఉంటది. కానీ వీళ్ళకి కంప్లీట్ గా బనానానే ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు ఇప్పుడు మనకి ఇక్కడ కంప్లైంట్ చేస్తున్నారు ఏంటంటే డైలీ మాకు బనానానే ఇస్తున్నారు మేడం, ఏది వేరే స్నాక్ ఇవ్వట్లేదు, మేము కూడా బోర్ గా ఫీల్ అవుతున్నాం, మాకు చేంజ్ చేస్తే బాగుంటుంది అని వీళ్ళు అంటున్నారు. కానీ మెనూలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఇవ్వాలని ఉంది. వీళ్ళు ఏంటంటే మన స్కూల్ వాళ్ళు, మైనార్టీ స్కూల్ వాళ్ళు ఈ మెనూన్ అనేది ప్రాపర్ గా ఫాలో కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి మనకి మెయిన్ గా మన ఇంట్లో పేరెంట్స్ వాళ్ళకి పొజిషన్ లేకపోతే ఏదో సిచ్యువేషన్ బాగాలేక ఇక్కడ తీసుకొచ్చి వేస్తారు. కానీ మన పిల్లలు ఎంత పూరైనా కానీ మన పిల్లలకు మనం మంచిగా పెట్టుకుంటాము. అదొక కాన్ఫిడెన్స్ తోటి మనం పిల్లల్ని ఇక్కడ వేస్తే వీళ్ళు ఇక్కడ మన గవర్నమెంట్ మంచి మెను మనకు ఒకటి ప్రిపేర్ చేసి పంపించినా గానీ ఈ స్కూల్ వాళ్ళు ఫాలో అవ్వట్లేదు. ఆ క్లీనింగ్ కూడా, వాష్రూమ్స్ కూడా నీట్ గా లేవు, లోపల గొల్లాలు ప్రాపర్ గా లేవు, ఎక్కడ కూడా వాష్రూమ్స్ లో కూడా హ్యాండ్ వాష్ పెట్టలేదు. మరి ఇట్లాంటి ఒక ప్రాబ్లమ్స్ ఇక్కడ పిల్లలు అందరూ కూడా ఫేస్ చేస్తున్నారు. దీని అన్ని కూడా మేము ఇప్పుడు మా కౌన్సిలర్స్ తోటి అందరం కూడా విజిట్ చేసి చూడడం జరిగింది. అలాగే వాటర్ కూడా రా వాటర్ తాగుతున్నారు అని చెప్తున్నారు. వాళ్ళకి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ పాపకు కూడా కొద్దిగా ఈ ఫుడ్ వల్ల కూడా ఎలర్జీస్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఇట్లాంటివి ఏమైనా ఉంటే ప్లీజ్ లేదు. ఆ మేడం కి నేను కాల్ చేయడం జరిగింది. ఇప్పుడు పిల్లలను కూడా అడిగిన, మీ మేడం మీతో ఎప్పుడైనా కలిసి తింటుందా అంటే తినట్లేదు అని చెప్పి కంప్లైంట్ చేసిర్రు. మేడం ఏంటంటే నా నుంచి మా కౌన్సిలర్స్ అందరి నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా డైలీ పిల్లలతో తింటే మీకు కూడా మెనూ అనేది ఏందని అర్థమవుతుంది. పిల్లలు ఫుడ్ తినేది, వాళ్ళు ఏం తింటున్నారు, స్నాక్స్ లంచ్ టైం కి డిన్నర్ టైం కి ఏం తింటున్నారు అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో మీరు కూడా పిల్లలతో కలిసి తినండి. ఈ రోజు మేము రైస్ తింటే మొత్తం ఇట్లా పొడి పొడి రైస్ టోటల్. అది రైస్ వీళ్ళు ఎట్లా తింటున్నారో ఏమో కానీ ఈ రోజు వాళ్ళ టీచర్స్ అంటున్నారు ఈ రోజే అట్లా అయింది మేడం అంటున్నారు. వాళ్ళకి మేము వచ్చే విషయం కూడా తెలియదు, మేము ఏదో క్యాజువల్ విజిట్ చేసినాము. సో ఇట్లాంటిది మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని పిల్లలకు మంచి ఫుడ్ పెట్టండి అని కోరుకుంటున్నాను. అలాగే టిఫిన్ లో కూడా కంప్లైంట్ చేస్తున్నారు, ఉప్మా వండుతున్నారంటే టోటల్ అది ఉప్మా కూడా గడ్డలు గడ్డలు వస్తుందని వీళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. ఏమమ్మా
ప్లస్ టీచర్ ప్లేట్ మంచిగా ఉంటలేదు టీచర్.
ఈ పిల్లలు ఇప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు. సో ఇది దీన్ని బేస్ చేసి మీరు అందరు కూడా మరి ఈ స్కూల్లో పిల్లలందరికి కూడా హెల్త్ పాడవుతుంది. అక్కడ లాస్ట్ చూసుకుంటే కిచెన్ లో వండిన ఫుడ్ కూడా మొత్తం తీసి అక్కడ డైనింగ్ పక్కకి మొత్తం ఒక డంప్ లాగా వేసి పెట్టిర్రు. టోటల్ డస్ట్ బిన్ మెయింటెనెన్స్ చేయకుండా టోటల్ ఒక డంప్ చేసిర్రు. దాని మీద ఈగలు ఆలుతున్నాయి, దోమలు ఆలుతున్నాయి. అవే పోయి వీళ్ళు ఫుడ్ తిన్న ప్లేట్స్ లకే మళ్ళీ వీళ్ళు తినే దగ్గరనే మళ్ళీ వీటి పైన కూర్చుంటాయి అవి. అట్లా కూడా వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మరి ఇక్కడ నేను వచ్చి కూడా త్రీ అవర్స్ అవుతుంది, ఇంతవరకు కూడా ప్రిన్సిపల్ మేడం ఇక్కడికి రాలేదు, స్పందించలేదు. దీని అందరి కూడా మరి మీ అందరి దృష్టిలోకి తీసుకొస్తున్నాను. పిల్లలకి ఎటువంటి హెల్త్ ఇష్యూ అయినా కానీ మేమందరం అయితే ఇక్కడ విజిట్ చేసిన పర్సన్స్ మేమందరం కూడా ఊకునేది లేదు. పిల్లలకి హెల్త్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి, అది ఒక బాధ్యత మన అందరి పైన ఉంది కాబట్టి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరికి కూడా ధన్యవాదాలు.
आप अच्छा फेंकते रहे इतने जने हैं बच्चे इधर, अब इसका नेग्लेक्ट कर। अरे डस्टबिन नहीं है तो अरेंज करना आपका मैडम क्या కూడా ఏం ఫేస్ కాదు. లీఫీ వెజిటేబుల్స్ గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం లీఫీ వెజిటేబుల్స్ పెట్టలేదు,
నెక్స్ట్ ఎవరు ఉంటారో వాళ్ళని రమ్మను.
ఓన్లీ దాలే పెట్టారు. మేము ఒక టెన్ మెంబర్స్ కౌన్సిలర్స్ పాటు మేము కమిషనర్ వచ్చినాము. కంప్లైంట్ వచ్చింది ఈ ఫుడ్ పైన. సో అందరం వచ్చినాము. మీరు ఇక్కడ లేరు. ఆ, ఇప్పుడు మీరు వస్తే మీకు ఫైన్ పడుతుంది. మీరు డైలీ ఫుడ్ పిల్లలతో తినట్లేదా మేడం లంచ్ టైంలో? ఇప్పుడే తింటలేరని చెప్పారు, డైలీ తింటలేరని చెప్పి ఆమె నెత్తి ఊపింది. మళ్ళీ మీకు తింటురా అని అబద్ధాలు. हाँ खा रहे डेली प्रिंसिपल मैडम आ रहे खाने के लिए किधर बैठते बताओ मेरे को, मैं वीडियो निकाल दिया अभी। आप पढ़ रहे हैं ना स्कूल में, पढ़ रहे हैं ना स्कूल में पढ़ रहे बोला तो झूठ बात नहीं, झूठ नहीं बोलना। डेली डेली खा रहे प्रिंसिपल मैडम आपके बीच में बैठ के डेली खा रहे फूड। ए सादी इनो बोल रहे इनो పుల్లలు పుల్లలు వండుడు వేరు, మెత్తగా వండేది వేరు ఉంటది. ఇది రెండు కాదు, మొత్తం ఇట్లా డ్రై విడివిడిగా ఇట్లా సౌండ్ లేదు విడివిడిగా ఒక మన ఇంట్లో పిల్లలకు కూడా ఇట్లనే పెడతామా చెప్పండి? మళ్ళీ మెనూలో ఈరోజు ఆకుకూరలని ఉంది, ఆకుకూరలు మీరు ఏవి వండలేదు.
పంపిస్తాం మేడం. అంటే ఎక్కువ ఏమైనా ఉంటే మేడంకి చెప్తాం, మేడం కరెక్ట్ చేస్తారు.
ఏముంటది రెగ్యులర్గా పురుగులు పురుగులు ఏమైనా పడుతున్నాయంటే మరి మీ దోస్తులు చెప్తున్నారు.
లేదు సార్.
ఇక్కడ చెప్పి పురుగులు పడుతున్నాయి, అది పడుతున్నాయి.
ఏంటంటే కొందరు ఇలా లైక్ ఇలానే లైక్ చేస్తున్నారు, కొందరేమో కొంచెం మెత్తగా కావాలంటున్నారు.
అది మీరు చెప్పేది రాంగ్ అంటే చెప్పట్లేదు. పిల్లలు ఇట్లా ఇంట్లో ఉండి
ఎక్కడుంది మేడం? అక్కడ లేనే లేదు.
ఇవన్నీ కూడా నేను వచ్చినప్పుడే ఏమి లేవు అంటున్నారు. నేను వచ్చే విషయం మీకు తెలుసా? పిల్లలకు తెలుసా? వాటర్ కూడా థ్రోట్ ఇన్ఫెక్షన్ అవుతుందని చెప్తున్నారు.
సోనీ.
वो लोग क्या बोल रहे हैं, आप लोग नहीं खा रहे बोल के हम लोग नहीं लगा रहे बोल रहे। खाते नहीं खाते। हाँ, वही बोल रहे। और फ्रूट्स खाली बनाना ही दे रहे बोल रहे।
और बनाना।
वो दाल कैसा रहता? दाल सांबर नहीं है तो हाँ, ये पूरा मच्छर पूरा ये पूरा फेंक के इधर ही खाते। ये मच्छर के जाके उसमें ही बैठते, वो ही खाते। हालत किसका खराब होता? आपका होता। आप अच्छा फेंकते रहे। इतने जने हैं बच्चे इधर, अब इसका नेग्लेक्ट कर। अरे डस्टबिन नहीं है तो अरेंज करना। आपका मैडम क्या कर रहे? నేను ఇక్కడికి వచ్చేది మీ ప్రాబ్లమ్స్ అడగడానికి, మీకు కూడా ఏం ఫేస్ కావద్దు, లేడీస్కి ఇబ్బంది ఉండద్దు అనే కదా మేము.
కవిత ఇట్లా.
ये पूरे बॉक्सेस में क्या
मटेरियल दाल.
ओपन करो एक एक बॉक्स।